Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈరోజు వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు మన వాక్య ధ్యానంలో సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనంలో చదువుకుంటే ఆడ ఒక మాట రాసి ఉన్నది. ఏమని ఉంటుందంటే, నన్ను ఎవరైతే కనుక్కుంటారో వాళ్ళు నన్ను కాదు కానీ నాలో ఉన్నటువంటి జీవాన్ని కనుక్కుంటారు. యేసు ప్రభువే జీవం. యేసు ప్రభు దగ్గరకు వచ్చేటోళ్ళందరికీ ఇట్లా కనపడతాడు, ఇట్లా కనపడతాడు. ఆ వెనుకున్నటువంటి జీవాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళ జీవితాలు బహుగా దీవించబడతాయి. కొన్ని సందర్భాల్లో మన వ్యక్తిగత జీవితాల్లో వివక్షకి గురి కావటం, మనం ఎంత పేరు తెచ్చుకున్నా సరే చేదరించుకోబడటం జరుగుతుంది. అట్లా జరిగినప్పుడు అన్నా సరే జీవము కలిగిన దేవుని దగ్గరకు వస్తే ఈ పడినటువంటి అవమానాలు, పొందుకున్నటువంటి ఈ నిందలు దేవుడు తీసేస్తాడు. ఎందుకంటే లేఖనం ఏం చెప్తా ఉన్నదంటే, ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనము, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ఈరోజు మన వాక్య ధ్యానము, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. దేవుడే జీవమై ఉన్నాడు. ఆ జీవమైనటువంటి దేవునిని కనుగొంటే మన జీవితాల్లోకి ఆ జీవము వచ్చి నిలబడుతుంది. ఎవరైతే ఎప్పుడైతే వివక్షకి గురయ్యేటట్లుగా మనల్ని ఇబ్బందులు పెట్టారో, నిందలు పడేటట్లుగా మన జీవితాన్ని దురవస్థకి ఎవరైతే లాగారో వాళ్ళల్లో మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే జీవముతోటి హెచ్చిస్తాడు. దేవుడు జీవాధిపతి. ఆ జీవముతోటి మనల్ని హెచ్చిస్తాడు. నీకున్నది పేరు మాసిపోతుంది, నమ్ముకోవద్దు ఎప్పుడు కూడా. మనది అనేది మనకి ఎప్పుడు శాశ్వతంగా ఉండదు. ఈ పేరైనా సరే, ఈరోజు మంచి పేరు తెచ్చుకున్నాం, రేపటి రోజున ఉంటే ఉండవచ్చు, కానీ ఎల్లుండి రోజు ఏమవుతుందంటే అది ఉండదు, ఉండనివ్వరు కూడా, ఉండనివ్వరు కూడా. కాబట్టి జీవము కలిగినటువంటి దేవునిని ఈ వివక్ష కలిగినటువంటి, ఈ త్రోసివేయబడినటువంటి ఈ పరిస్థితుల్లో అయినా సరే, ఇహనైనా సరే అవమానించబడ్డావు, వెళ్ళగొట్టబడ్డావు, చేదరించబడ్డావు. ఇప్పుడన్నా సరే దేవుణ్ణి అనుసరిస్తే, దేవుని దగ్గరకు వస్తే ఆ జీవాధిపతి మనకు జీవాన్ని ఇస్తాడు, మనకిస్తాడు జీవాన్ని. అవమానాలు అవన్నీ కూడా కొట్టుకుపోతాయి, కొట్టుకుపోతాయి, ఉండవు. నువ్వు కావాలన్నా కానీ దేవుడు ఉంచడు. ఇలాగనే ఇశ్రాయేలీయుల కాలంలో యెఫ్తా అని ఒక ఆయన ఉన్నాడు. యెఫ్తా అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన గురించి ఏమని రాయబడ్డదంటే, పరాక్రమము కలిగిన బలాఢ్యుడు అని రాయబడి ఉన్నది యెఫ్తా గురించి. ఈ బలాఢ్యుడు ఆ సొంత అన్నదమ్ముల చేత చేదరించబడి వేలేస్తారు. ఎందుకు వేలేస్తారు? వాళ్ళకు వచ్చిన గొడవ ఏంటంటే, ఈ యెఫ్తా వేశ్యకి పుట్టినటువంటి కుమారుడు. అంటే వేశ్య అనే ఆమె వలన పుట్టినటువంటి కుమారుడు. ఈ వేశ్యని వాళ్ళ తండ్రి పెళ్లి చేసుకొని ఉంటాడు, బహుశా పెళ్లి చేసుకున్నట్లున్నాడు. వేశ్యని పెళ్లి చేసుకోవటం ద్వారా కలిగిన సంతానము ఈ యెఫ్తా. ఈ యెఫ్తా బలవంతుడు, పరాక్రమము కలిగిన బలాఢ్యుడు అని రాయబడి ఉన్నది యెఫ్తా గురించి. న్యాయాధిపతుల గ్రంథంలో 11వ అధ్యాయం మొదట్లోనే ఉన్నది. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. అంటే గిలాదు అనేటువంటి మనుషుడు ఆ వేశ్య అనేటువంటి స్త్రీని పెళ్లి చేసుకుంటే యెఫ్తాని ఈ పరాక్రమవంతుడు పుట్టిండు. ఈ యెఫ్తాని వాళ్ళ అన్నదమ్ములు ఏం చేస్తారంటే, పెద్దగైనాక ఎంత బలవంతుడైనా సరే ఆ పుట్టుకని ఆధారం చేసుకొని వేలేస్తారు. కొరకు నువ్వేంద్ర మా చెప్పుకొచ్చేది, దిక్కు మొక్కులేనోడివి, మీ అమ్మ పెద్ద వేశ్య, వేశ్యకి పుట్టిన నువ్వు మాకు చెప్పేదేంది? మేము మంచి నడవడిక కలిగినటువంటి దేవుని ప్రజలు, దేవుని మార్గమందు నిలబడినటువంటి బలవంతులు, మా మధ్యలో నువ్వేంది చీడ పురుగులాగా పో అని చెప్పానని వేలేస్తారు యెఫ్తాని. ఇంకేం చేస్తాడు మరి యెఫ్తా? ఏం చేయలేడు కదా. ఉసూరు అనుకుంటా ఆ టోబు అనేటువంటి దేశం ఉంటుంది, ఆ దేశానికి పారిపోతాడు.
ఆ దేశానికి పారిపోతాడు. పారిపోయి ఇంక అక్కడనే కాలం వెళ్ళదీస్తూ ఉంటాడు. ఒకనొక సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఈ అమ్మోనీయులు అనేటువంటి వాళ్ళు ఈ వెళ్ళగొట్టారు కదా యెఫ్తాని అన్నదమ్ములు, ఈ అన్నదమ్ముల మీదకి అలాగనే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల మీదకి యుద్ధం చేయటానికి వస్తారు అమ్మోనీయులు. యుద్ధం చేయటానికి వచ్చి ఇశ్రాయేలీయుల మీద గెలిచే పరిస్థితులు అమ్మోనీయులకు ఉంటాయి. ఇశ్రాయేలీయులు భయపడిపోతారు. ఊరిని ఎంత పని చేసి ఎంత బతుకు బతికి వాళ్ళ చేతిలో మనం ఓడిపోవటం ఏందిరా అని చెప్పి నన్ను ఆలోచన చేస్తే, వాళ్ళ మీదకి ఎవరిని పంపిద్దాం, మనలో అంత మొనగాడు ఎవడు ఉన్నాడని ఆలోచన చేస్తే ఎవరు కనపడటం. ఈ పరాక్రమవంతుడైనటువంటి బలవంతుడు ఉన్నాడు కదా, ఈ ఒక్కడిని నానా మాటలని అనరాని మాటలని వెళ్ళగొడతారు. వెళ్ళగొట్టిన తర్వాత అప్పుడు గుర్తుకొస్తాడు ఈ యెఫ్తా. యెఫ్తా అప్పుడు గుర్తుకొస్తాడు. అన్నంత పని చేసి ఇప్పుడు చేతులు కాల్చుకునేటువంటి టైం వచ్చాడు. ఆ ఒక్కడిని ఉండనిస్తే ఏమవుతుంది? యేసు కొడుకు అయినంత మాత్రాన వీళ్ళ తండ్రికి పుట్టినోడు కాదు అని చెప్పి నన్ను ఎవరు అనలేదు కదా, వీళ్ళ తండ్రికే కదా పుట్టింది. అట్లా ఉంచుకున్నా ఒక ఆలోచన చేస్తే బాగుండేది. ఇప్పుడు మొత్తానికి చేతులు కాల్చుకునే టైం వచ్చింది, మూతి కూడా కాలుతుందేమో ఇంకా కొన్ని రోజులు ఎట్లాగానే ఉంటే. ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచన చేసి ఆ టోబు దేశానికి పారిపోయిండు కదా, అక్కడ ఉన్నటువంటి ఆ యెఫ్తాని పిలిపిస్తారు. ఇక మరేం చేద్దాం, ఇక ఏదైతే వద్దనుకున్నామో దాన్నే తీసుకొచ్చి నిలబెట్టాల్సిన పరిస్థితి. ఇక పోయారు, ఇక తలల కిందకి వేసుకొని యెఫ్తా దగ్గరికి పోయి అడిగితే యెఫ్తా కూడా బాగానే సురుకు పెడతాడు. యెఫ్తా కూడా బాగానే సురుకు పెడతాడు. మీరేమో వేస కొడుకు వేస కొడుకు అని చెప్పానని మా నాయన ఇంటి కాడ నుంచి నన్ను ఎల్లగొట్టారు, నేను పుట్టి పెరిగినటువంటి ఊరు నుంచి ఎల్లగొట్టారు, నా ఊరు నుంచి నా దేశం నుంచి నన్ను ఎల్లగొట్టారు. ఇప్పుడు మీ అవసరానికి నేను గుర్తొచ్చానా, మీ అవసరానికి నేను గుర్తొచ్చానా ఇప్పుడు అని బాగానే సురుగు పెడితే వాళ్ళు ఏమంటారంటే, బాబు బాబు జరిగిపోయింది జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు మా గొంతుల మీద కూర్చున్నారు వాళ్ళు వచ్చి, నువ్వు వచ్చి మమ్మల్ని కాపాడు, కాపాడితే నువ్వు మా మీద అధికారిగా ఉండు, నువ్వు మా మీద అధికారం చలాయించు, నిన్ను మేము ఒక రాజుగా చూసుకుంటాం, నువ్వు మమ్మల్ని కనుక ఆ అమ్మోనీయుల బారి నుంచి కాపాడు అంటే నిన్ను మేము రాజుగా నియమించుకుంటాం, వచ్చి ఉండు అని చెప్పరని ఈ కాళ్ళ వెళ్ళబడి బతలాడతారు. యెఫ్తా వస్తాడు. యెఫ్తా తిరిగి మళ్ళా ఆ సొంత ఊరికి వస్తాడు. వచ్చి చేసిన పని ఏంటంటే, మనం చదువుకున్నట్లు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును అనే మాట రాయబడి ఉంది కదా. ఆ జీవాన్ని కనుక్కుంటాడు యెఫ్తా వచ్చి. ఏం చేస్తాడంటే న్యాయాధిపతుల గ్రంథంలోనే 11వ అధ్యాయము 11వ వచనంలో రాయబడి ఉన్నది. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతినిగాను అతని నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. చర్చికి పోయిండొచ్చు. యెఫ్తా ఇంటికొచ్చి చర్చికి పోయి దేవుని దగ్గర, ప్రభువా నా పరిస్థితి ఇది, నేను మా తండ్రి దగ్గర ఉన్నటువంటి రోజు మొదలుకొని ఈ రోజు దాకా నిందలు, అవమానాలు, ఒకానొక రోజు అన్నం ముద్ద నోట్లో పెట్టుకుంటే మింగుడు పడనటువంటి పరిస్థితి నా జీవితంలో ఉంది, నేను అనుభవించా. కాబట్టి ఇప్పుడు నాకు ఈ స్థితి కలిగింది. నేను పరాక్రమవంతుడే, కానీ నీకు మించి కాదు. నాకుంది పేరు నిజమే, ఈ పేరు నన్ను నిలబెట్టదు ఎప్పుడు. నువ్వు నిత్య జీవము కలిగిన దేవుడివి, నువ్వు నన్ను నిలబెట్టగలుగుతావు, నన్ను నిలబెట్టు. నా తండ్రి ఇంట్లో, నా అన్నదమ్ముల మధ్యలో, నా ఊర్లో నాకు ఒక పేరు ప్రఖ్యాతిని తీసుకొచ్చి నన్ను నిలబెట్టు. జీవమును కనుగొని ఈ సంగతి అంతా దేవునికి చెప్పుకుంటా ఉన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకున్న పట్ట డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, ఇవి అన్ని సందర్భాల్లో మనకు ఖ్యాతిని తీసుకురావు. కనుగొనబడినటువంటి జీవం ఏదైతే ఉన్నదో ప్రభుది, క్రీస్తుది, ఈ జీవము మనకి ఖ్యాతిని తీసుకొస్తుంది. యెఫ్తా వచ్చి దేవుని సన్నిధిలో ఇవన్నీ చెప్పుకుంటా ఉన్నాడు, ఆయనకున్నటువంటి ఆ టోబు దేశంలో ఎంతటి భయంకరమైనటువంటి బాధను అనుభవించిండో ఆ బాధను అంతా దేవుని సన్నిధిలో ఎల్లబోసుకొని దేవుని దగ్గర నా పరిస్థితిని, నా జీవితాన్ని బాగు చేయి అని చెప్పనని జీవము కలిగిన దేవుని సన్నిధిలో దేవునికి మనం మొరపెట్టుకుంటాడు. అటు తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే ఈ యెఫ్తా కోరుకున్నట్లుగా ఆ అమ్మోనీయులను ఏం చేస్తాడంటే యెఫ్తాకి అప్పచెప్తాడు. యెఫ్తా అమ్మోనీయులను అందరినీ కూడా తరిమి తరిమి కొడతాడు. తరిమి తరిమి కొట్టి ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలకి ఆ రోజున ఒక రక్షకుడుగా అండగా నిలబడతాడు వాళ్ళకి.
ఇంత జరిగింది కదా, ఇంత జరిగింది. ఈ జరిగినప్పుడు యెఫ్తా అనుకోలే, నేను బలవంతుణ్ణి కదా, నాకు మొదటే పేరుంది, బలవంతుణ్ణి, పరాక్రమం కలిగిన వాడినని. ఇంకా దేవుని దగ్గర ఏదైంది? దేవుని దగ్గరికి పోవాల్సింది పరాక్రమము కానటువంటి వాళ్ళు, బలవంతులు కానటువంటి వాళ్ళు. మరి నాకు ఈ రెండు ఉన్నాయి కదా, నేను ఎందుకు పోవాలి దేవుని దగ్గరికి? పోవాలా? మనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు అన్ని సందర్భాల్లో మనల్ని పేరు కలిగిన వ్యక్తిగా నిలబెట్టం. అన్ని సందర్భాల్లో జీవాధిపతి మనల్ని నిలబెడతాడు. కాబట్టి యెఫ్తా దేవుని దగ్గరికి పోయి మొరపెట్టుకుంటాడు, నా పరిస్థితిని బాగు చేయాలి. ఇప్పుడు మనం కూడా దేవుని సన్నిధిలో అదే మొరపెడదాం, మా పరిస్థితులను బాగు చేయి, మా జీవితాల్లో కట్టు. ఎందుకంటే నీవు నిత్యము జీవించే దేవుడవు, నిత్యము జీవించే దేవుడవు. నిన్ను కనుక్కున్నాం మేము, నిన్ను అనుసరిస్తా ఉన్నాం, నువ్వు జీవాధిపతి అని. మమ్మల్ని బాగు చేయి, మాకు నిత్యము కూడా ఖ్యాతి కలిగేటువంటి స్థితిని కలుగచేయి. ఆమేన్. అటువంటి జీవితం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఉదయకాలం మందు నీ పాదములను ఆశ్రయించిన ఆయన యెఫ్తా వలె పేరును ఖ్యాతిని కలిగినటువంటి స్థితి మాకున్నా సరే నీకు మించి అయితే కాదు. కాబట్టి తండ్రి, కృప చూపించి నిత్య జీవము కలిగినటువంటి నీవు, జీవము కలిగినటువంటి నీ పరిపూర్ణ నామమును అయ్యా అనుసరించుచు ఉండగా నిత్య జీవమగినటువంటి నీ యందు ఉన్న గొప్ప ఖ్యాతిని ప్రఖ్యాతిని మా జీవితాలలో, మా భౌతిక పరమైనటువంటి వృత్తిలో మా యొక్క అయా జీవితాలను శ్రేష్టమైనటువంటి ఉన్నతమైన జీవితానికి మార్చమని. ఎందుకంటే అంతటి సమర్థుడవు నీవు కనుక నీ కృపకు నీ సమర్థతకు మా మనవులను ప్రతిష్ఠ చేయించి ఉండగా ఈ పరిచర్యని తండ్రి దీవించమని, ఈ పరిచర్యని అనుసరిస్తూ ఉన్న ఆన్లైన్లోని ప్రతి ఒక్క సహోదరుడిని సహోదరిని వారి కుటుంబాలను దర్శించి వారికి ఉన్నటువంటి ప్రతి అవమానాలను తండ్రి కొట్టివేసి అయ్యా అందుకు ప్రతిగా నూరంతల అయ్యా గొప్ప జీవితాన్ని గొప్ప ఖ్యాతిని నీ బిడ్డలకు మీరు ధరింపచేయండి. మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.